దేవుడు నీకేమన్నా ఇవ్వని, దాన్ని బట్టి తృప్తి ఉండదు. ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలనుకుంటూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనుషుల హృదయాలలో అసంతృప్తి కలుగునట్లు వాడు జాగ్రత్త పడతా ఉంటాడు. ఎందుకంటే అసంతృప్తి అనేది దేవునికి నచ్చదు. ఇశ్రాయేలీయుల జీవిత చరిత్రలో మనం దాన్ని కూడా గమనించవచ్చు. మన్నా కష్టపడే పని లేకుండా రోజు మంచు కురిసినట్టు వాళ్ళ దగ్గర కురుస్తుంది. ఏం లేదు, ప్లేట్ తీసుకొని వెళ్ళి కావాల్సినంత మట్టుకు ఏరుకొని తినడమే. కానీ వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎప్పుడు ఈ మన్నానేనా, ఎప్పుడు ఈ మన్నానేనా, మన్నా తప్ప ఇంక మాకేం దొరకదా? ఐగుప్తు దేశంలో మేము ఉచితంగా తిన్నా ఉల్లిగడ్డలే మాయను. భలే ఉంటుంది ఆ మాట. ఒకసారి చూడండి, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చూడండి. సంఖ్యాకాండము
జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉచితంగా తిన్నారా వాళ్ళు ఐగుప్తు దేశంలో? వెట్టి చాకిరీ చేసి కదా వాళ్ళు తింది, అవునా కదా? అరే మన్నా తిని ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగే బండలో నుంచి మధురమైన మారా జలాలు దాగి, మధురమైన జలాలు దాగి దేవుడు పెట్టినన్ని తినుకుంటా వచ్చి ఉచితంగా తిన్న చేపలు, ఉల్లిగడ్డలు, కూరగాయలు ఏమైనాయో మన్నానేనా అని గొనగొట్టం మొదలుపెట్టారు. అంటే అసంతృప్తి అడుగడుగునా ఉన్నదాన్ని బట్టి, అయ్యో కష్టపడకుండా దేవుడు మనల్ని ఎంత పోషిస్తున్నాడు, ఎంత కృప చూపుతున్నాడు, ఎంత కనికరం ఆయన మన పట్ల, ఇది ఉండదు. తృప్తి లేకుండా ఇంకా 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 అన్నట్టుగా కొంతమంది జీవితాలు ఉండినట్లు వాడు చేస్తాడు. కాబట్టి మనం దేవుని పిల్లలంగా గుర్తుపట్టాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలోని సంతృప్తి చెందు.
దేవుని పిల్లలంగా గుర్తుపట్టాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలోని సంతృప్తి చెందు.
నీకన్నా పైన దాన్ని చూసుకొని అది నాకు లేదని దిగులు పడాల్సిన పని.
నీకన్నా పైన దాన్ని చూసుకొని అది నాకు లేదని దిగులు పడాల్సిన
ఆ మధ్యకాలంలో బండలు కొట్టుకునేటువంటి కార్మికుడు, అంటే కొండలు ఉంటాయి కదా, ఆ కొండలు తొలిచేటువంటి ఒక కార్మికుడు ఆ ఎండవేళ తాళలేక బాధపడ్డాడంట. ఏమని అనంటే, ఎందు ఎండకు నా జీవితం ఎట్ట అయిపోయింది, నేను కానీ సూర్యుడిని అయితే ఎంత బాగుండు అనుకున్నాడంట. ఏంటిది? నేను కానీ సూర్యుడిని అయితే ఎంత బాగుండు అనుకున్నాడంట. సరే సూర్యుడివేగా అంటే సూర్యుడయ్యాడు, వెలుగులు ఇస్తా ఉన్నాడు. ఆ వెలుగులు ఇస్తున్నటువంటి క్రమంలో మరి సూర్యుడికి కూడా అప్పుడప్పుడు గ్రహణాలు పడతాయిగా, మబ్బులు అడ్డుపడతాయిగా. సూర్యుడు కిరణాలు భూమి మీద ప్రకాశించి మబ్బులు అడ్డుపడి, ఆ రోజు మబ్బులు అడ్డుపడ్డాయి. అబ్బా నా వెలుగు ప్రసరించకుండా మబ్బులు అడ్డుపడతా ఉన్నాయి, నేను కానీ మబ్బులైతే ఎంత బాగుండు అనుకున్నాడంట. సరే అట్నే మబ్బులేగా, మబ్బులు. సరే, మబ్బులు ఎప్పుడు ఒక దగ్గర స్థిరంగా ఉంటాయా? ఉండవు. గాలికి ఎటు గాలి కొడితే అటు మబ్బులు ప్రయాణం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మబ్బులుగా ఉన్నప్పుడు గాలి కొడతా ఉంటే ఇంకా ఈ గాలికి పరిగెత్తాల్సిన పరిస్థితి మేఘాలకు ఏర్పడింది. నేను కానీ గాలినైతే ఎంత బాగుండు అనుకున్నాడంట. సరే, అట్నే గాలివేగా, ఆ గాలి వీస్తూ ఉంది, అటు ఇటు ఇటు వీస్తూ ఉంటే మరి గాలి వీచిద్ది ఎప్పుడు అనంటే సమతలంగా ప్రదేశం అంతా ఉన్నప్పుడు గాలి బాగానే ప్రసరించిద్ది. ఏదన్నా ఆటంకాలు అడ్లు వచ్చినాయి అనుకో, ఇప్పుడు పల్లెటూరులో ఉన్నాయి, పల్లెటూరులో ఖాళీ స్థలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంటి బయట ఆరు బయట ఎండాకాలం ఇంటి బయట మంచం వేసుకుంటే చల్లటి గాలి వచ్చిద్ది. ఇప్పుడు టౌన్లో అపార్ట్మెంట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ పక్కన అపార్ట్మెంట్, అపార్ట్మెంట్ అన్ని చుట్టూ అపార్ట్మెంట్లే ఉన్నాయి. నువ్వు లోపల ఉన్నావు, చల్లటి గాలి వచ్చిద్దా? రాదు. అలాని గాలి రాదా? గాలి వచ్చింది. అడ్డులు లేకుండా ఎక్కడైతే అక్కడ చల్లటి గాలి వేస్తూ ఉంటుంది. అట్నే ఈ గాలి అటు ఇటు వేస్తున్నప్పుడు పెద్ద కొండ ఒకటి, పర్వతం కొండ ఒకటి అడ్డం వచ్చిందంట. కొండ అడ్డం వస్తుంది, నేను కానీ కొండలను దొలిచేవాడిని అయితే ఎంత బాగుండు అనుకున్నాడంట. హల్లెలూయా. అంటే తిరిగి మళ్ళీ ఆడికొచ్చాడు, మళ్ళీ దేవుడు ఇచ్చిన స్థితి ఏంది? అదే. అర్థమైందా? కాబట్టి నీకు లేని దాన్ని ఏదో ఊహించుకొని అది కావాలి అది కావాలి అది కావాలనుకొని ఆరాటపడి ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకునే దానికన్నా, ఆఫ్కోర్స్ సేవకులు కూడా అర్థమైందా, గొప్ప సేవను గొప్ప మందిని జనాలు సమకూర్చాలని ఆశపడి తప్పేం కాదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ నీ దగ్గర కొద్ది మంది, ఒక 100 మందే ఉన్నారు. దేవా అసలు ఒంటరిగానే నేను ఏ దిక్కులేని నన్ను కృపతో జ్ఞాపకం చేసిన ఒక 100 మంది సంఘాన్ని నాకు అనుగ్రహింపజేసావు, నీకు స్తోత్రాన్ని కృతజ్ఞతలు చెప్పు. కృతజ్ఞతలు చెబుతూ అప్పుడు నీ చిత్తమైతే నన్ను కూడా అలా చెయ్యయ్యా అని ప్రార్థన చేయి. అంతేగాని ముందున్నోని చూసి ఈ 100 మంది దగ్గర కూడా ప్రశాంతత లేకుండా నువ్వు ప్రశాంతతను పాడు చేసుకుంటే ఎట్టా? అవునా కదా? ఎవడికి ఏమి ఇవ్వాలో అది ఇచ్చాడు. లెక్క కూడా ఎవరి దగ్గర ఎంత తీయాలో అంత తీస్తాడు. కాబట్టి అందరం గుర్తుపట్టాల్సిన విషయం ఏంటిదనంటే, భౌతికమైన విషయంలోనైనా దేవునిని ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలోనే సంతృప్తి చెందు. అంతేగాని ఇంకెవరినో బాగున్నోళ్ళని చూసుకొని దేన్నో చూసుకొని నువ్వు మనశ్శాంతిని పోగొట్టుకొని దేవుని మీద గొనిగి సనిగి దేవునికి వ్యతిరేకిగా మారవద్దు. సనుగుడు దేవునికి అస్సలు నచ్చదు, అస్సలు నచ్చదు. ఎందుకంటే ఈ నాలిక ద్వారా దేవుని స్తుతిస్తున్నాం, ఇదే నాలిక ద్వారా సనుగుతే దేవుడు వైనం చేస్తాడు, అందులో డౌటే లేదు. ఇశ్రాయేలు ప్రజలు అలాగే ఇబ్బంది పడ్డారు.
కదా. దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చూసుకుంటా వచ్చి కనాను దేశంలోకి వేగు చూసి రమ్మని జనాలను పంపిస్తే మోషే వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్పేసి ఈ నాలుకతోనే గొనిగి సనిగారు. కాబట్టి గొనిగి సనిగిన వాళ్ళ మొత్తాన్ని వైనం చేసి ఎవరైతే విశ్వాసం ఉంచారో వాళ్ళనే కనానుకు చేరేటట్లు దేవుడు కృప చూపాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నేను మీ అందరికీ ప్రేమతో చెప్పే మాట ఏంటిదనంటే, దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవ్వడూ లేడు. కానీ దేవుణ్ణే మనకు విరోధిగా చేయడానికి సాతాను మనతో రకరకాల కార్యకలాపాలు చేయిస్తాడు. అవి మన ద్వారా జరగకుండానట్లు జాగ్రత్త పడితే మంచిది. సంతృప్తి దేవునిని ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో సంతృప్తి కలిగి దేవుని మహింపరచు. లేనిదాన్ని ఊహించుకొని, లేనిదాన్ని కోరుకొని ఉన్న మనశ్శాంతిని కూడా పాడు చేసుకోవద్దు. మరి నాకు లేదు కదా అన్నయ్య అంటే ఇచ్చే నాటికి ఇస్తాడు. గర్భఫలం లేదా ఇచ్చే నాటికి ఇస్తాడు. ఉద్యోగం లేదా ఇచ్చే నాటికి ఇస్తాడు. ఆస్తిపాస్తులు, ఇల్లు ఇవేమి లేవు, ఇచ్చే నాటికి ఇస్తాడు. కానీ నిన్నుంచిన స్థితిలో వందనాలు చెప్పి దేవుణ్ణి మహింపరచు, తప్పకుండా కృప పొందుతావు.